హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. మళ్ళీ ఈరోజు సరదా సరదా పొడుపు కథలతో మీ ముందుకు వచ్చేసాను. మొదలెడదామా మరి? ఇల్లు కాని ఇల్లు. ఆన్సర్ బొమ్మరిల్లు. ఇప్పుడు ఇంకొకటి, కన్ను కాని కన్ను. ఆన్సర్ నెమలి కన్ను. ఇప్పుడు ఇంకొకటి, కర్ర కాని కర్ర. ఆన్సర్ జీలకర్ర. ఇప్పుడు ఇంకొకటి, అంగుళం అంగుళం ఆకులు, అడుగు ఉన్న రేసికాయలు. ఆన్సర్ ములక్కాయలు. అరచేతి దెబ్బకి అరిసే అప్పచ్చి, కొనేవాళ్లే కానీ తినేవాళ్ళు లేరు. ఆన్సర్ పిడక. ఇప్పుడు ఇంకొకటి, ఆరామడల నుంచి అల్లుడు వస్తే అత్తగారు వండింది విత్తులేని కూర. ఏమిటది? ఆన్సర్ పుట్టగొడుగులు. ఇప్పుడు ఇంకొకటి, ఇంటి వెనుక ఇంగువ చెట్టు, ఎంత కోసినా గుప్పెడు రాదు. ఆన్సర్ పొగ. ఇప్పుడు ఇంకొకటి, ఇళ్ళు లేని పట్నాలు, నీళ్లు లేని సముద్రాలు ఎక్కడుంటాయి? ఆన్సర్ మ్యాప్లో. ఇప్పుడు ఇంకొకటి, ఇంతింతాకు బ్రహ్మంతాకు, విరిస్తే పెళపెళ కరిస్తే కరకర. ఆన్సర్ అప్పడం. ఇప్పుడు ఇంకొకటి, 7 సముద్రాలు తిరిగిన రెక్కలు ముడవని పక్షి. ఆన్సర్ తూనీగా. ఇప్పుడు ఇంకొకటి, ఒక మాను, మానుకు 12 కొమ్మలు, కొమ్మకు 30 ఆకులు. ఆన్సర్ సంవత్సరం, నెల, ఇంకా రోజులు. ఇప్పుడు ఇంకొకటి, వళ్ళంతా ముళ్ళు, కడుపంతా చేదు. ఆన్సర్ కాకరకాయ. ఇప్పుడు ఇంకొకటి, కాయల్లోకెల్లా చిన్న కాయ, ఏమిటది? ఆన్సర్ చెమటకాయ. బంగారు చెంబులో వెండి గచ్చకాయ, ఏమిటది? ఆన్సర్ పనసతొనలో గింజ. ప్రపంచంలో అన్నీ పైకే వెళతాయి, కిందకు మాత్రమే వచ్చేది ఏమిటది? ఆన్సర్ వాన. ఇప్పుడు చివరిది, పొడిపించుకునేందుకు అంతా సిద్ధమే, కానీ పొడిచేవాళ్లే తక్కువ. ఏమిటది? ఆన్సర్ పచ్చబొట్టు. Thank you for watching.